హాయ్ అండి, లక్ష్మీ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు సండే స్పెషల్ చేపల కూర అండి. చేపల పులుసు పెడుతున్నానండి. ఇగో చేపలు శుభ్రంగా క్లీన్ చేసేసి నిమ్మకాయ పిండి క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు నీసు వాసన రాకుండా ఉంటుందండి. క్లీన్ చేసిన తర్వాత బౌల్లో వేసేసి సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయ కలిపేసి మిక్సీ పట్టేసి ఇట్లా మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి. తర్వాత బాండిలు పెట్టేసి ఆయిల్ వేసేసి దాంట్లో చెక్క, లవంగాలు, యాలకులు వేసేసి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. మ్యారినేట్ చేసి పెట్టిన చేపల ముక్కలు వేసేసానండి. ఈ ఒకసారి మళ్ళీ తిరిగేసుకోవాలండి ముక్కలన్నీ, అంటే చిదిరిపోకుండా జాగ్రత్తగా అట్లా తిప్పేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇట్లా అల్లం పేస్ట్ అంతా పచ్చివాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు చింతపండు రసం పోస్తున్నానండి. అంటే మన టేస్ట్కి తగ్గట్టు పోసుకోవాలండి చింతపండు రసం. మళ్ళీ ఒకసారి అట్లా కలబెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో ఉడకాలండి చేపల కూర కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మసాలా పొడి వేద్దామండి. మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగాలు, యాలకులు కలిపేసి గసాలు కలిపేసి పట్టానండి. ఇది వేరే వేరే వేసి పట్టాలండి. ఇది చికెన్ మసాలా వేయకూడదండి, దీంట్లో స్పెషల్గా చేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా మిక్సీ పట్టుకున్నానండి. ఈ చేపల కూరకి మసాలాలోనే ఉంటుందండి. మసాలా ఇట్లా పట్టుకుంటే బాగుంటుందండి. ఓకే అండి, కొత్తిమీర వేసేసుకొని ఇంకా మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలండి. గ్రేవీ గ్రేవీగా బాగుంటుందండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.